అసారే సంసారే నిజ భజన దూరే జడధియా భ్రమందం మామంధం పరమకృపయా పాతుముచితం మదన్యః కో దీనస్తవ కృపణ రక్షాతి నిపుణస్త్వదన్యః కో వామే త్రిజగతి శరణ్యః పశుపతే. శివాయ గురవే నమః. అగస్త్య మునీంద్రుడు ఈ కార్తీక పురాణంలో 23వ అధ్యాయంలో అత్రి మహామునిని ఇట్లు అడుగుచున్నాడు. ఓ అత్రి మునీంద్ర, పురంజయుడు యుద్ధమందు జయముందిన తరువాత ఏమి చేసిననో నాకు సవిస్తరముగా తెలుపుకోరుచున్నాను అని అగస్త్యులు వారు అడగగా అత్రి మహాముని ఇట్లు చెప్పుచున్నారు. శత్రుబాధారహితమైన అయోధ్యా పట్టణమందు పురంజయ మహారాజు సమస్త ధనుర్ధారులతో శ్రేష్ఠుడై ఇంద్రతుల్య పరాక్రమవంతుడై సత్యవాదియు సదాశుచియు దాతయు భోక్తయు ప్రియవాదియు రూపవంతుడును అమిత కాంతియుతుడును సమస్త యజ్ఞకర్తయును బ్రాహ్మణ ప్రియుడును ధనుర్వేదమందు వేదములందు శాస్త్రములందు ప్రవీణుడును పూర్ణిమ చంద్రుడు జనులకు వలె స్త్రీ ప్రియుడు, సూర్యుడి వలె చూడశక్యముగాని వాడును, శత్రువులను శిక్షించువాడును, హరిభక్తి పరాయణుడును, బలయుతుడును, కామక్రోధ లోభమోహ మదమాత్సర్యములను జయించిన వాడును, కార్తీక వ్రతము చేత పాపములన్నీయు నశింపజేసుకుని వాడై ఉండెను. ఇట్లున్న పురంజయునకు విష్ణు సేవయందు బుద్ధి జనించి హరిని ఎట్లా ఆరాధించును, ఏ దేశమందు ఏ మాసమందు ఏ క్షేత్రమందు సుఖముగా ఆరాధించడానికి వీలుగా ఉంటుంది ఇట్లని చింతించుచున్న రాజుకు ఆకాశవాణి నుంచి ఒక ధ్వని వినిపించింది. ఓ పురంజయ, శీఘ్రముగా కావేరీ నదికి పొమ్ము. అచ్చట శ్రీరంగమను దివ్య క్షేత్రమున్నదయ్యా. అచ్చట శ్రీరంగనాథుడు నివసించి ఉన్నాడు. కాబట్టి సంసార ఛేదమును చేయువాడుగు శ్రీరంగ నిలయముని సేవించుమని చెప్పి ఊరుకుండెను. ఆ మాట విని రాజు అయోధ్య పట్టణమును విడిచి తన చతురంగ బలములతోనూ అనేక క్షేత్రములను తీర్థములను చూచుచూ కావేరీ మధ్యనున్న శ్రీరంగమునకు చేరుకున్నాడు. కార్తీక మాసమంతయు అచ్చట ఉండి కావేరీ మధ్యము నివాసముగా గలవాడైన శేషశాయి అయిన విశ్వమంగళుడైన శ్రీరంగనాథ స్వామిని పూజించుచు కార్తీక వ్రతమును శాస్త్రోక్తముగా చేయుచూ ఉన్నాడు. కృష్ణ కృష్ణాయని గానము చేయుచు గోవిందా వాసుదేవా అని నిరంతరము కీర్తించుచు విష్ణు పూజాపరాయణుడై స్నాన దాన జపహోమములు దేవాభిషేకములు చేయుచు శేషశాయి శ్రీరంగనాథుని విధియుక్తముగా ఆరాధించి మాసమంతయు ఇట్లు వ్రతము చేయుచు మాసాంతమందు ఉద్యాపన చేసి తన పట్టణమును గురించి బయలుదేరి వెళ్ళాడు. మధ్యనున్న దేశములను చూచుచు సమృద్ధమైన తన దేశమునకు పోయి అందున్న అయోధ్య పట్టణమును చూచెను. ఆ అయోధ్య అనేక రాష్ట్రములకు అలంకారమై సంతోషముతోనూ పుష్టితోనూ కూడిన జనులు కలిగినదై ఉన్నది. దృఢముగానున్న ప్రాకారములు తోరణములు కలిగినదై ఉన్నది. దృఢముగానున్న యంత్రములు గడియలు కలిగి ఉన్నది. అగడ్తలు కలిగినది. గుర్రములతోనూ ఏనుగులతోనూ రథములతోనూ నిండి ఉన్నది. గృహ గోపురములు వెంట వీధులు కలిగి ఉన్నది. అనేక వర్ణములు గల పతాకములు కలిగి ఉన్నది. వాయువు చేత చెలింపజేయబడుచున్న పతాకములు కలిగి ఉన్నది. అనేక భటులు కలిగినదై అనేక దేశవాసులతో కూడినదై ఉన్నది. అచ్చట బ్రాహ్మణులు, సర్వశాస్త్రవేత్తలు, క్షత్రియులు, శత్రు సైన్య భేదకులు, వైశ్యులు, సర్వరత్నదాతలు, శూద్రులు, సర్వ సంపదలు అనుభవించువారు. అచ్చట స్త్రీలు సుందరముగా హంసలు వలె ఏనుగుల వలె నడుచువారును, చెవుల వరకు నుండు విశాల నేత్రములు గలవారును, మంచి వస్త్రములు గలవారును, సమస్త భూషణ భూషితులుగా ఉండిరి. అచ్చటి వేశ్యలు సంగీతమందు నృత్యమందు నిపుణులు, సౌందర్యముతోను లావణ్యముతోనూ కూడి ఉన్నవారు, నిత్యమానందయుక్తులు, మదోన్మత్తులను, సమస్త స్త్రీ గుణభూషితులై చూచుటలోను మాట్లాడుటలోను బహు నేర్పరులై సభలలోను రాజమార్గములలోను రచ్చలలోను ఆటలాడుచుండు వారై ఉండిరి. అచ్చట కుల స్త్రీలు గుణవంతులై సర్వాభరణ భూషితులై పాతివ్రత్యపరాయణులై ఉన్నారు. ఓ అగస్త్యమునీంద్ర, అచ్చటి మనుజులందరూ తమ తమ వర్ణాశ్రమ ధర్మమునందు ఉన్నారు. పురంజయుడిట్లున్న పట్టణమును చూచి సంతోషించాడు. యథారాజా తథా ప్రజాను న్యాయమును బట్టి న్యాయవర్తనుడైన ప్రజలను న్యాయమందే ఉందురు కదా. పురజనులందరూ రాజు వచ్చుటను విని వేలు వేలు కూడి ఎదుర్కొనిరి. రాజు మీద పేలాలు పుష్పములు చల్లారు. రాజు పట్టణమును ప్రవేశించినది మొదలు ధర్మయుక్తముగా భూమిని పరిపాలించాడు. తర్వాత కుమారులు మనములు గలవాడి అనేక భోగములను అనుభవించాడు. తర్వాత కుమారునికి రాజ్యభారమును అప్పగించి తన భార్యతో కూడా వనమునకు పోయి వానప్రస్థాశ్రమమును అవలంబించి కార్తీక వ్రతమును విడువక చేయుచు హరిభక్తిని స్థిరముగా చేసి దాని చేత వైకుంఠలోకవాసి అయి సుఖముగా ఉన్నాడయ్యా. ఓ అగస్త్యమునీంద్ర, కార్తీక వ్రతము మహామహిమ కలిగినది. ఈ కార్తీక ధర్మము హరికి ఎంతో ప్రీతికరమైన మాసము. కార్తీక వ్రతమును చేయువాడు పరమ పదమును పొందుతాడు. అవశమై చేసినను ఉత్తమ గతిని పొందుతాడయ్యా. సమస్త సౌఖ్యములను ఇచ్చునదియు కలికల్మష నాశకారి అయిన ఈ కార్తీక వ్రతమును చేయని మనుష్యుడు దుఃఖమును పొందుతాడు. హరిభక్తియుక్తుడై శుచితో ఈ అధ్యాయమును వినువాడు సమస్త పాతకమును నశింపజేసుకుని పునరావృత్తిరహితమైన మోక్షమును పొందుతారు అని అత్రి మహాముని అగస్త్యులు వారితో ఇట్లు ఈ 23వ అధ్యాయంలో చెప్పబడి ఉన్నది. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.